video లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. నాతో వచ్చిన అక్కకి ఈ nursery అంకుల్ బాగా తెలుసండి. ఎలా అంటే అక్కకి వాళ్ళ టెర్రస్ మీద పెద్ద గార్డెన్ ఉందండి. అక్క ఇక్కడే చెట్లు తీసుకెళ్తూ ఉంటారు, అలా తెలుసు అనమాట. నేను ఇలా క్రిస్మస్ ట్రీ తీసుకుందాం అంటే వచ్చింది అక్క కూడా. సో అందుకే చాలా సరదాగా video చేశానండి. దయచేసి నా గురించి ఎవరు తప్పుగా అనుకోవద్దు, నా మాట తీరే అలా ఉంటుందండి. సో ఇప్పుడు video లోకి వెళ్ళిపోదామండి.
హలో హాయ్ అండి, welcome back to Prasanna vlogs. ఈరోజు మన video లో నేను మొన్న వచ్చాను కదండి nursery కి, మళ్ళీ వచ్చానండి క్రిస్మస్ ట్రీ తీసుకోవడానికి. ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది కదా, అందుకని ముందుగానే క్రిస్మస్ ట్రీ తీసుకుందామని వచ్చాను. మొన్న మీకు కొన్ని మొక్కలు చూపించలేదు కదండి, అవి ఈరోజు చూపిస్తాను రండి. సత్యనారాయణ అంకుల్ గారిదే ఈ nursery మొత్తం. మొన్న వచ్చినప్పుడు అంకుల్ లేరండి, వాళ్ళ కొడుకులు ఉన్నారు. వాళ్ళు సిగ్గుపడ్డారు కదండి, ఈరోజు లేరు వాళ్ళు, అంకుల్ ఉన్నారు. ఇదిగోండి అక్క పేరు రాణి, రాణక్కని తీసుకొని వచ్చాను. ఎందుకంటే అక్క పెద్ద గార్డెన్ ఉందండి, అక్కకి మొక్కల గురించి చాలా బాగా తెలుసు. అందుకే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయక్క అని అక్కను కూడా తీసుకొచ్చాను. నేనైతే పెద్ద క్రిస్మస్ ట్రీ తీసుకుంటున్నానండి, అది మీకు చూపిస్తాను రండి, లోపలికి వెళ్దాం. పదరానక్క. ఈ మొన్న లేవండి, మళ్ళీ తెచ్చారు అంకులు. అంకుల్ అడుగు ఆడ కూర్చున్నాడు. అంకులు అంకులు మొన్న వచ్చినప్పుడు అంకుల్ లేడండి, ఇడుగో ఇప్పుడు అంకుల్ ఉన్నాడు. అడుగు అంకుల్ కూడా సిగ్గుపడుతున్నాడు.
అటువా అక్కడ ఉండే తేడా అగో
ఇవి సీతాఫలాలండి. ఇవి సరిగ్గా కనిపించట్లేవు, ఎండ అటువైపు ఉంది.
అటువా కొంచెం అటు సైడ్ నుంచి ఏముండదు చూడు.
చెట్టు నిండా కాయలే ఉండే అక్క, సరిగ్గా కనిపించట్లేదు కానీ.
అవును,
ఇది అక్క సీతాఫలం అద్దిగా.
బాగా బాగా ఆగుతుంది ఒక కాయ దూడకు వచ్చింది.
ఇప్పుడు అవన్నీ వాళ్ళు మట్టిలో పెట్టలేదు కదా, ఇది కూడా
ఈ రెండు కింద మట్టిలో అయిపోయినాయి. వాళ్ళు చెట్టు తెచ్చి పెడితే మట్టిలోకి వెళ్ళిపోయింది.
ఇంకా అట్టే వదిలేసారు, ఇంకా పెద్దగా అయిపోయింది. ఈ మిరియాల చెట్లు అంటండి, అవిగో మిరియాలు ఉన్నవి చెట్లకి, ఒరిజినల్ మిరియాలు ఇవన్నీ అవేనండి. నేను ఇవన్నీ మొన్న చూపించలేకపోయాను మీకు.
ఇగో పైన నేను అన్నావే చెట్టు మౌనిక, ఇదిగో
స్వీటు
ఈ చెట్లు స్వీట్ లెమన్ అండి, నిమ్మకాయలాగే ఉంటాయి కానీ చాలా స్వీట్గా ఉంటాయంట. చిన్న చెట్టుకే గుత్తులు గుత్తులు కాస్తవి. రాణక్క వాళ్ళ ఇంట్లో ఉంది ఆ చెట్టు, నేను చూశాను. చాలా బాగుంటాయి అంటండి ఆ కాయలు.
నిండు కాస్తాయి అసలు. చిన్న చెట్టు చిన్న ఒక బకెట్ అయినా కూడా మస్తు కాస్తాయి. ఇది మీరు బకెట్లో చిన్న బకెట్లో కూడా పెంచుకోవచ్చు ఇంట్లో కూడా. అవి తమలపాకు చెట్లు.
తమలపాకు చెట్టు నా దగ్గర ఉంది రానక్క,
కాసిందా?
అదే మొన్న తెచ్చాడు.
పెట్టావా?
బాగానే ఉంది ప్రస్తుతానికి, ఎవరు బేకపోతే బాగానే ఉండిద్ది.
ఇగో ఇక్కడ సపోటా కాయలు కాసాయి చూద్దాం. ఇగో చిన్న సపోటా కాయలు కాసాయండి చిన్న చెట్టుకి. ఇక్కడ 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 బాగా కాయలు ఉన్నాయి.
చెట్టు కుండీలోనే ఉంది అక్క, కుండీలోనే ఉంది, మట్టిలో పెట్టాడు, దానికి ఇన్ని కాయలు చూడు అక్క. ఇది పండినట్టుంది అక్క.
పండలే ఇంకా పండుతుంది పండుతుంది.
చూడండి కస్టమర్స్ అయితే ఎప్పుడు కస్టమర్స్తో ఫుల్ నిండిపోయి ఉంటారండి కస్టమర్స్ అయితే. అంకుల్ దగ్గర బాగుంటాయి చెట్లు, అందుకే ఎప్పుడు వస్తూనే ఉంటారండి. అంకుల్ అడుగండి అక్కడ ఉన్నాడు.
ఇక్కడ అంకుల్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీ nursery చాలా బాగుంది ఏమన్నా చెప్పండి అంటే, నన్ను తీయకండి, నేను షేవింగ్ చేయించుకోలేదు, గడ్డం తెల్లగా ఉంది అన్నారు.
అక్క అంకుల్ని video తెస్తుంటే గడ్డం తెల్లగా ఉంది తీ మాకు అంటున్నాడు రానక్క. అడుగు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అంకుల్ అంటే నన్ను తీగాకు.
ఎందుకంటే ఒకసారి అంటే ఫోటో తీసుకో అంకులు.
అదిగో
ఏమి అయ్యో
గడ్డం తెల్లగా ఉందంట.
సరే సరేలే వెళ్దాం పా.
ఏందో కొత్త రకం చెట్లు అంటండి.
ఇగో పూత కాత మొత్తం చెట్టు అంతా ఉంది చూడండి.
నేను మొన్న వచ్చినప్పుడు అటు సైడ్ మొక్కలు తీయలేదన్నా కదండి, అవే ఇవి. అప్పుడంతా బురద బురద ఉందని నేను తీయలేదు.
ఇదేమో పనస,
పనస చెట్లు అంటండి ఇవి.
గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. అవేమో ఇది చూసారా ఒకసారి స్మెల్?
మదరానక్క, నేను మొన్న వచ్చినప్పుడు ఇటు రాలేదక్క, అంత బురద బురద ఉందని.
ఇదేమో అవి అవే బ్రహ్మ కమలం,
బ్రహ్మ కమలం అంటండి ఇవి. చూడండి,
వీడియోలు తీసుకునే వాళ్ళం మనకేం తెలుసు, అన్ని తిరగాల. ఇవేమో పూలు భలే స్మెల్ వస్తాయి అసలు తెలుసా.
మళ్ళీ చెప్పురానక్క.
ఇవి ఏమో పూలు దాని పేరు స్మార్ట్ చూడు.
Touch me not.
అరే ఇదేదో భలే ఉందే.
Touch చేయంగానే టచ్ చేయరానక్క.
ఈ విచిత్రం.
మొన్న అన్న వాళ్ళు ఉన్నారు, నేను ఇన్ని తీయలేకపోయా ఇటంతా.
నిజం పట్టుకుంటే పడిపోతున్నాయి, మళ్ళీ వస్తుంది అది.
ఇవన్నీ అలోవెరా.
ఫైనల్గా నేను క్రిస్మస్ ట్రీ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని రేట్ అడిగి నేను తీసుకుంటాను.
ఇదిగోండి, నేను ఈ క్రిస్మస్ ట్రీ తీసుకున్నానండి. ఇప్పుడే అంకుల్ ఎంత చెప్తున్నాడో తెలుసా అండి, 600 చెప్పాడు ఇది. అందుకే ఇప్పుడు నేను 300 అడిగి తీసుకుంటాను. మీరు కూడా తొందరగా వచ్చి చెట్లు తెచ్చుకోండి, ఎందుకంటే అప్పటి వరకు అంట ఎక్కువ రేట్లు చెప్తాడంట అంకులు. అంకులే చెప్పాడు ఆ మాట నాకు, అందుకే నేను ఇది తీసుకున్నానండి, అప్పటి వరకు కొంచెం పెద్దగా అవుతుందని. సో ఇదండి ఈ video. నేనైతే ఈ చెట్టు కోసం వచ్చాను, కొన్ని మొక్కలు కూడా మీకు చూపించాను. ఈ video మీకు నచ్చిద్దని అనుకుంటున్నానండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి.
ఇది కూడా నర్సరీయేనండి. ఇది ఒక చిన్న nursery, చాలా బాగుంది ఇది కూడా. నేను మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వీళ్ళని పర్మిషన్ అడిగి ఈ nursery కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను వెళ్ళిన నర్సరీకి ఆపోజిట్టే ఈ nursery ఉందండి. చూడండి, ఇప్పుడు నేను వెళ్ళింది ఆ nursery అండి. దానికి ఆపోజిట్లో ఇది ఉంది.